మాడుగుల నియోజకవర్గం మాడుగుల మండలం కేజీఆర్పురం గ్రామంలో శ్రీ శ్రీ సంతోషి మాత ఆలయం
20% గ్రోత్ తీసుకురావాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ప్రధాన ఆశయం. ఎందుకంటే ప్రజల జీవన ప్రమాణాలు మార్చే అత్యంత కీలకమైనటువంటి ప్రాథమిక రంగంపై ఇంత దృష్టి ఎందుకు పెట్టామంటే, కూటమి ప్రభుత్వం వ్యవసాయ రంగానికి, వ్యవసాయ అనుబంధ రంగాలకి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నటువంటి విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి అనుగుణంగా ప్రణాళికలు అమలు చేసేందుకు ముఖ్యమంత్రి గారు చాలా సూచనలు చేశారు, చాలా లక్ష్యాలను కూడా నిర్దేశించారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో, దేశంలో ఆహారపు అలవాట్లన్నీ కూడా మారుతున్నాయి. దీనికి అనుగుణంగా మనం కూడా మారాలి. ఈరోజు వ్యవసాయంతో పాటుగా హార్టికల్చర్కి కూడా అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఈరోజు నిర్ణయం తీసుకొని అనేక నిర్ణయాలు కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం ఇస్తున్నటువంటి సబ్సిడీలు కానీ, నూతన ఆవిష్కరణలు కానీ, సాంకేతిక సహకారంతో హార్టికల్చర్లో ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధించవచ్చు. ఇప్పటికే చాలా హార్టికల్చర్ పంటలపైన నిరూపితం కూడా అయిందని చెప్పి తెలియజేస్తున్నాను. ఒక ఉదాహరణ, 18 లక్షల హెక్టార్లో హార్టికల్చర్ పంటలు ఉన్నాయి. దీని ద్వారా రాష్ట్రానికి 1,52,00,000 కోట్ల రూపాయలు జీవీఏ ఆదాయం వస్తుంది. మరొకసారి చెప్తున్నాను, 18 లక్షల హెక్టార్లోనే హార్టికల్చర్ చేస్తున్నాం. 1.52 లక్షల కోట్లు జీవీఏ ఈ రంగం పైన వస్తుంది. అదే మీరు చూసుకుంటే 52 లక్షల ఎకరాల్లో ఈరోజు మనం ఖరీఫ్ కానీ రబీ కానీ వ్యవసాయం చేస్తున్నాం. దీని మీద కేవలం 57 కోట్లే జీవీ వస్తున్న విషయం కూడా ఈ 57,000 కోట్లు జీవీ వస్తుంది. దీని మీద కూడా డిస్కస్ చేశాం. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ఆఫీసర్స్, సైంటిస్టులు అందరితో కుప్పంలో మొన్ననే 2 రోజులు డిస్కస్ చేసి అనేకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. దాన్ని రోజు సక్సెస్ను చూసి రాష్ట్రం అంతా కూడా అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొన్న కుప్పంలో రోకాట్ సబ్డీ కూలర్స్ అని చెప్పి హార్టికల్చర్కి కానీ ఫ్లవర్స్కి కానీ, ఫ్లవర్స్ ఈరోజు తీసుకొస్తే 5-6 రోజులు ఉండొచ్చు, హార్టికల్చర్స్ వస్తే 5 రోజులు స్టాక్ పెట్టుకోవచ్చు, ఒక పైసా కరెంట్ ఛార్జీ ఉండదు. అటువంటి కూలర్స్ ముందు కుప్పంలో పెట్టమని చెప్పారు. అవి చాలా సక్సెస్ అయ్యాయి. దాని డిమాండ్ కూడా పెరిగింది. దాన్ని ఇప్పుడు రాష్ట్రం అంతా కూడా పెట్టాలి. అందులో భాగంగా ప్రతి రైతు బజారులో రైతు బజారుకు వస్తున్నటువంటి కూరగాయల యొక్క స్థాయిని బట్టి పెట్టాలని చెప్పి నిర్ణయం చేశాం. ఇప్పుడున్న దానికంటే పెద్ద తయారు చేస్తారేమో ఒకసారి కంపెనీతో కూడా మాట్లాడి ప్రతి రైతు బార్లో పెట్టి ఎక్కడ కూడా వేస్టేజ్ లేకుండా ప్రతిదీ రైతుకి మేలు జరిగే విధంగా ఈరోజు నిర్ణయం తీసుకున్నాం. దీనికి 50% సబ్సిడీ కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఏ వాతావరణ పరిస్థితులకు ఏ పంటలు సాగు చేయాలి, ఇష్టానుసారంగా వేసిన వల్ల ఫలితాలు సరిగ్గా రావటం లేదు, రైతులకు ఆదాయం రావటం లేదు, దీనివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుకే అగ్రి వాచ్ ద్వారా హిస్టారికల్ డేటా అంతా తీసుకొని ఏ ఏరియాలో ఏ పంట పెట్టాలి, ఏ పంట పెడితే రైతుకి లాభం వస్తుందని చెప్పి ఎప్పటికప్పుడు తెలుసుకొని పంటలు పెట్టే విధానం అమలు చేయాలని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేశారు. మీ అందరికీ తెలుసు, నిన్న లేదు మొన్న అనంతపురంలో హార్టికల్చర్ కాన్క్లేవ్ అని ఒక కాన్క్లేవ్ పెట్టాం. చాలా దిగ్విజయమైంది, చాలామంది వచ్చారు, చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఇది ప్రతి సంవత్సరం జరగాలి, ఒక డేట్ పెట్టి హార్టికల్చర్ కాన్క్లేవ్ ప్రతి సంవత్సరం చేయాలి. దీన్ని రాష్ట్రం అంతా కూడా ఈరోజు అనంతపూర్ ఉంటే బనానా కానీ ఒక 2-3 హార్టికల్చర్ ఫ్రూట్స్కి అక్కడ అనుకూలం ఉంది. ఇదే విధానాన్ని ప్రతి జిల్లాలో పెట్టాలని చెప్పి నిర్ణయించాం. ఏ జిల్లాలో ఏ ఫ్రూట్ కానీ అక్కడ ఏ పంట పెడతారో దాని మీద.